షష్టమ దసరా శరన్నవరాత్రి వేడుకలకు జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం సమీపంలో వెంచేసి ఉన్న శ్రీ చక్ర సహిత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం ముస్తాబవుతోంది. ఆలయంలో ఈ నెల 22వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు దసరా ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను బుధవారం ఆవిష్కరించారు. ఆలయ నిర్మాణకర్త బవిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో వాగ్వాల పుల్లారావుతో కూడిన ఉత్సవ కమిటీ సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేఎల్ఎన్ ధనకుమార్, ఈమని శశికుమార్ శర్మ మాట్లాడుతూ ఈ ఏడాది దసరా ఉత్సవాలు 11 రోజుల పాటు జరగనున్నాయన్నారు. ఒక్కో రోజు ఒక్కో అలంకరణలో ముత్యాలమ్మ అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారని అన్నారు. కావున భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ఆదిత్య మిత్ర, కమిటీ సభ్యులు చోడవరపు రంగా జ్యోతి, భవిరిశెట్టి నాగేశ్వరరావు, ఆటో నారాయణ, భవిరిశెట్టి నాగబాబు, పసుమర్తి రమాదేవి, సరస్వతి, భవిరిశెట్టి సత్యనారాయణ, శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, విజయదుర్గం తల్లికి, గంగానమ్మ తల్లికి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణానికి అతి సమీపంలో కొలువైన శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి యొక్క దివ్య ఆలయంలో శరన్నవరాత్రులు వైభవంగా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమం నిమిత్తం ఆహ్వాన పత్రాన్ని ఈరోజు ఆలయ నిర్మాణకర్త బౌరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతులతో కూడినటువంటి ఆలయ కమిటీ, వగ్వాల పుల్లారావుతో కూడినటువంటి ఆహ్వాన కమిటీ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో వీరంపాలెం శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం ఆధ్యాత్మిక సేవా ప్రతినిధి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఈమన శశికుమార్ శర్మ గారి చేతుల మీదుగా ఈ రోజున ఈ ఆహ్వాన పత్రాన్ని ఆవిష్కరించుకునేటువంటి కార్యక్రమం ముత్యాలమ్మ తల్లి దివ్య సన్నిధిలో అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీర్వాద బలంతో ఈ ఉదయం జరిగింది. ప్రధానంగా ఈ సంవత్సరం 11 రోజులు మనకు వచ్చాయి, అదొక వైభవం. ప్రధానంగా 22వ తారీఖు ఉదయం 7:10 గోపూజతో ప్రారంభమవుతుంది. అదేవిధంగా 2వ తారీఖు దసరా మహోత్సవం, ఆ రోజున శమి పూజ ఇవన్నీ ఉంటాయి. 3వ తారీఖు చండీ హోమంతో సంపూర్ణమవుతుంది ఉత్సవాలన్నీ కూడా. ఈ క్రమంలో భక్తులంతా కూడా ఈ శరన్నవరాత్రి వేడుకల్లో రోజుకు అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దివ్య రూపాన్ని దర్శించి తరించమని కూడా బౌరిశెట్టి మురళీకృష్ణతో కూడినటువంటి ఆలయ కమిటీ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతోంది.
జంగారెడ్డిగూడెం పట్టణంలో నూతన మున్సిపల్ కార్యాలయం పక్కన వేంచేస్తున్నటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారిని జంగారెడ్డిగూడెం పట్టణానికి ఆది దేవత అని చెప్పుకోవాలి మనందరం కూడా. ప్రత్యేకించి శరన్నవరాత్రి వేడుకలు ఈ ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం అనేది ఒక సాంప్రదాయంగా నిర్వహిస్తూ వస్తున్నారు. బవిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో మరి ఉత్సవ కమిటీ సభ్యులు పగ్వాల పుల్లారావు గారి నేతృత్వంలో సాధారణంగా నవరాత్రులు అంటే 9 రాత్రుల్లో కూడుకున్నటువంటి 10 రోజుల పండుగ దసరా. ఈ సంవత్సరం అదృష్టం ఏంటంటే 11వ రోజు కూడా కలిసింది. ఈ సంవత్సరం అదనంగా కాత్యాయని రూపంలో కూడా అమ్మవారు మనకి దర్శనం ఇచ్చేటువంటి భాగ్యం కలిగింది. ఈ 10 రోజుల పాటు అమ్మవారి విశేష అలంకారాలు ఇక్కడ చెప్పుకోదగ్గ రీతిలో నిర్వహిస్తూ అమ్మవారికి ఏ రోజున ఏది ప్రీతికరమో ఆ విధంగా పూజ చేసేటువంటి విధానం. మరి ఆలయ ప్రధాన అర్చకులు వారణాసి నుంచి విచ్చేసినటువంటి ఆదిత్య మిశ్రా గారు, అదేవిధంగా తాళ్లాయిపాలెం శివస్వామి వారి దగ్గర శిష్యరికం చేస్తున్నటువంటి మనందరికీ భట్టు స్వామిగా ఇక్కడ పరిచయం మనకి. వారు ఇప్పుడు పీఠంలో ఆశ్రమ ధర్మాన్ని స్వీకరించి శంకర ఆనంద సరస్వతి స్వామివారిగా వారు నామకరణాన్ని చేసుకుని అనేక విశేష ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని, ఈ నవరాత్రుల కార్యక్రమాన్ని సెప్టెంబర్ 22వ తేదీ నుండి తిరిగి అక్టోబర్ 3వ తేదీ వరకు అమ్మవారికి ఆ రోజు చండీ హోమం కూడా చేసి 3వ తేదీన పూర్ణాహుతి చేసే విధంగా కార్యక్రమానికి రూపకల్పన చేయడం. ఈ సందర్భంగా అమ్మవారికి అర్చన హోమాది కార్యక్రమాలతో పాటు విశేషంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఇటువంటి రోజుల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరినీ కూడా సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తూ.